మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం బీసీలుగా మేమంతా ఏంటంటే, ఈ నిన్న దినము అంజద్ బాషా మా కార్యకర్తలకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోను అంటున్నాడు. మీ కార్యకర్తలకు అన్యాయం చేసింది ఎవరో గత ప్రభుత్వంలో నీకే తెలుసు. నువ్వు గత పదహైదేళ్ల నుంచి కడపలో ఎమ్మెల్యేగా ఉన్నావు, అధికారం మీదే ఉండింది. పోయిన దఫా కూడా మీ కార్యకర్తలను అన్యాయం చేసి రోడ్డు పాలు చేసింది మీరే. మీరు రోడ్డు పాలు చేసిన వారు కాబట్టి మీలో ఉన్నటువంటి ఎనిమిది మంది కార్పొరేటర్లు మా అధిక మా యొక్క ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి పైన అలాగే వాసన్న పైన నమ్మకంతో మా పార్టీలోకి వచ్చినారు. నీవు అప్పుడు చేసిన అరాచకత్వాలు ఏంది? భూ కబ్జాలు, దండుపాలెం బ్యాచ్ తయారు చేసిన నువ్వే కడపలో. ఇదే కడప నడి రోడ్డులో హత్యలు చేపించిన చరిత్ర మీ గవర్నమెంట్లో నీ యొక్క చరిత్ర. నువ్వు ఇదే గతంలో జమీల్ అనే ఒక అతను మా దగ్గర టీడీపీలో ఉన్నాడు. అతన్ని నువ్వు అక్కడ భూ కబ్జాల కోసం మీరిద్దరు అక్కడ దాడి చేసుకొని రోడ్డు పాలైపోయి కేసులు పెట్టుకున్న చరిత్ర మీది. నువ్వు వంకలు కబ్జాలు చేసిన చరిత్ర నీది. నువ్వు ఏ రోజు కూడా ప్రజలపైన దృష్టి పెట్టకోకుండా నీవు దోచుకునే దానికి పెట్టినావు కాబట్టి మీ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నీకు ఈ ఎలక్షన్లో ఓట్లు అడిగేదానికి కూడా హక్కు లేదని చెప్పి నా మకం చూసి ఓట్లు వేసుకుని అడుక్కుంటే చేయికు నువ్వు తెచ్చుకున్నావు. అదే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నీ పైన చెప్పు విసిరేసి తూ అని ఎంగిలి మూసి చరిత్ర కూడా నీది. నీకు ఇప్పుడు ఎందుకు ఈ కాలంలో ఉనికి ఇది ఇది భయం పట్టుకునిందంటే, ఈ రీసెంట్గా జమ్మలమడుగు నియోజకవర్గం ఇన్ఛార్జిగా కూడా అక్కడున్న ఎక్స్ ఎమ్మెల్యేని తీసేసి ఇప్పుడు మార్చేసినాడు. నా పరిస్థితి అదే స్టేజ్కి వచ్చేది కాబట్టి నీవు నీ ఉనికిని కాపాడుకునేదానికి నువ్వు రోడ్డు పాలైపోయి వీధి కుక్కలాగా అరిచేదానికి తయారవుతున్నావు. ఇది నీకు మంచి పద్ధతి కాదు. నీవు నీ చరిత్ర అంతా కడప ప్రజలకు అందరికీ తెలుసు. నువ్వు దోచుకొని దాచుకొని నీకు ఇచ్చినటువంటి అప్పుల కూడా ఒక రూపాయి అప్పు కట్టుకోకుండా నువ్వు తీసుకుపోయి దుబాయ్లో హోటళ్ళు పెట్టుకొని రెస్టారెంట్లు పెట్టుకొని కాలం గడుపుతున్నావు. ఆ విధంగా గడపాలంటే కనుక కడప ప్రజలు ఏమయ్యారు చూస్తా ఊరుకోలేరు. అందుకే నువ్వు గతంలో అంత మెజార్టీ గెలిస్తే ఈ తప్ప నువ్వు ఇంత ఘోరంగా ఓడిపోయినావంటే మరి నువ్వు అంత అభివృద్ధి చేసి నీ కార్యకర్తలు నిన్ను దగ్గర తీస్తే ఎందుకు ఓడిపోయినావు నువ్వు? సమాధానం చెప్పు జనాలకు. అభివృద్ధి ఎక్కడా లేదు. నీవు వర్కులలో ఒక పర్సెంటేజ్ పెట్టుకున్నావు. ఏ వర్క్ ఇచ్చినా కానీ నాకు ఎనిమిది పర్సెంటేజ్ ఇవ్వాలా, ఎంఆర్ఓ ఆఫీస్లో ఎవరు పోయినా కానీ నాకు ఒక పర్సెంటేజ్ ఇవ్వాలా, రిజిస్టర్ ఆఫీస్ పోయి ఎవరు పోయినా నాకు ఒక పర్సెంటేజ్ ఇవ్వాలా. ఈ విధంగా నీ యొక్క అరాచకత్వాలు ఎక్కువైపోయే నువ్వు ఈ రోజు రోడ్డు పాలైపోయి నువ్వు మళ్ళీ వీధి పడి వీధుల అమ్మడి అందరినీ రోడ్డు పాలని చేయొద్దు. ఒకటే గుర్తుపెట్టుకో, మీరు అంటున్నారు బీసీలకు అక్కడ అన్యాయం జరిగిందని చెప్పి, మేమంతా వాసన్న ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి నాయకత్వంలో బీసీలుగా ఎదిగిన వాళ్ళమే. ఆయన ఒకటే చెప్తున్నాడు, జరగబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా ఆర్థికంగా కూడా మీ అందరికీ నేను సపోర్ట్ ఉంటా, మీరందరూ రాజకీయంగా ఎదగండి, మీకు అందరికీ కార్పొరేట్లు చేసే స్థానం కూడా నేను ఇస్తా అంటున్నాడు. మీరేం చేసినారు గత ప్రభుత్వంలో? ప్రతి ఒక్కరి దగ్గర ఒక పర్సెంటేజ్ పెట్టుకొని ప్రజాస్వామ్యంలో ఓట్ల పద్ధతిలో మీరు కార్పొరేట్లను గెలిపించుకోలేక దోసుకొని అందరి దగ్గర వాళ్ళ దగ్గర కమిషన్లు మీరు తీసుకొని మీరు ప్రజాస్వామ్యాన్ని కూని చేసి కార్పొరేట్లు అయినటువంటి చరిత్ర మీది. నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు ప్రజల గురించి, ప్రజల చరిత్ర గురించి తెలియదు అనుకుంటున్నావా? మీ నాయకుడు చూస్తే అక్కడ కోర్టుల చుట్టూ వాయిదాలు తిరుగుతా రఫా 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 అని పేపర్కి చూపిస్తారు. సిగ్గుందా మీకు? సమాజానికి నరకమని చూపిస్తావా నువ్వు కత్తులు చూపిస్తే? మీరు మీరు మళ్ళీ ఒక చరిత్ర గురించి మా యొక్క ప్రభుత్వం గురించి మాట్లాడతాం. మా నాయకుడు అభివృద్ధి గురించి చూపిస్తూ విశాఖపట్నం కానీ మంచి మంచి నగరాలు ఎక్కడైతే వనరులు ఉన్నాయి, ఎక్కడైతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామో అనే టైప్తో మా యొక్క ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు మహర్నిశలా కష్టపడుతుంటే మీరు ఈ రాష్ట్రానికి ఆ అరాచకత్వాలు సృష్టించి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేదానికి కంకణం కట్టుకున్నారు. కాబట్టి మీరు గతంలో మిమ్మల్ని చీ కొట్టి నూట యాభై నాలుగు నుంచి పదకొండు సీట్లకు మీరు వచ్చినారంటే ఏ ముఖం పెట్టుకొని మీరు జనాలతో మాట్లాడుతున్నారు? సిగ్గుందా మీకు ఈ రాష్ట్రంలో ఇంకా మాట్లాడేదానికి? నువ్వు ఇక్కడ నువ్వు చేసిన అరాచకత్వాల వల్ల నువ్వు ఈ కడపనే నీవు జీరో అయిపోయినావు. నీకు టికెట్ కూడా నెక్స్ట్ ఇచ్చే పరిస్థితులు లేదు కాబట్టి నీకు మతి భ్రమించి నువ్వు ఎమ్మెల్యే మీద ఏదేదో తిక్క మాటలు మాట్లాడుతున్నావు. మా ఎమ్మెల్యే కాదు తిక్కబట్టింది, నీకు అధికారం పోయి నీకు సీట్ రాదు కాబట్టి నీకు మెంటల్ వచ్చింది. ఖచ్చితంగా నువ్వు హాస్పిటల్లో చూపించుకో, నీకు ఇప్పుడే చెప్తున్నాం. నువ్వు జనాలపైన రోడ్లపైన పడద్దు. ఎమ్మెల్యే బ్రహ్మాండంగా ఎమ్మెల్యే చేస్తుంది. ఎమ్మెల్యే కాడ ఉండే గుణం ఒకటే, ఆమె మా కార్యకర్త అయినా సరే ఎవరు కూడా ఒక తప్పు చేయకూడదు, నీతిగా బతకండి, లక్షణంగా ఉండండి అంటారు. నువ్వు ఒకటి చెప్తున్నావు బుగ్గవంక ఏటీఎం అంట, నీకు సిగ్గుందా? బుగ్గవంక వరకు మూడు వందల మూడు కోట్ల చిల్లరైతే ఆయన చేసే కాంట్రాక్ట్లే రెండు వేల కోట్లు పది వందల కోట్లు కాంట్రాక్ట్ చేస్తాడు. ఆయన కాడుండే బ్యాచ్కే ఒక్కొక్కరు నూట నూరు కోట్లు యాభై కోట్లు వర్క్ పర్సెంటేజ్కి ఇస్తాడు. నీకు నువ్వు సిగ్గుండి మాట్లాడుతున్నావా అంటే మూడు కోట్ల వరకు ఆయనకి ఏం అవసరము? ఏ విధంగా నువ్వు మాట్లాడతావు? మూడు కోట్లు పేటీఎం అది వాళ్ళ ఉండ ఉన్నతనానికి, వాసనకు ఉండే ఉందాతనానికి, ఆయన చేసే వర్క్కు ఎమ్మెల్యేకు ఉండే ఉందాతనానికి వాళ్ళకి అంత చిన్న వర్క్ తీసుకొని చేసుకోవాలంత అవసరం ఏమొచ్చింది? నీ పరిస్థితి అది. నువ్వు పది లక్షల వర్క్ ఇచ్చినా కానీ ఎనిమిది పర్సెంట్తో మీ కార్పొరేటర్ల దగ్గర వర్క్ తీసుకునేవా లేదా? దేవుని పైన ప్రమాణం చేసి చెప్తున్నా, మీ కార్పొరేటర్ దగ్గరే మోసాలతో దగాతో ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి మీ నాయకుడు మీరంతా దండుపాలెం మాదిరి దండుకొని వీధుల్లో మీ గవర్నమెంట్లో వీధుల్లో మర్డర్లు చేసిన చరిత్ర మీది కాదా? భూ కబ్జాల కోసము మీరు మీ మినిస్టర్ క్వార్టర్స్లో గలాట చేసుకొని రోడ్డు పాలు అయిపోయి పేపర్కి ఎక్కలేదా మీరు? మళ్ళీ ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు. ఒకరు చెప్తారు బీసీలను అక్కడ అనగదొక్కుతున్నారంట. మేమంతా వాసన నాయకత్వంలోనే ఆయన రాజకీయాల్లోకి వచ్చిన నుంచి ఆయన కింద పైకి వచ్చి ఆయన మాకు ఇచ్చిన పదవులతోనే అందరం ఎదిగిన వాళ్ళమే. ఆయన ఎప్పుడు బీసీలు కాదు. మమ్మల్ని ఎవరన్నా మా మా పెళ్ళిళ్ళల్లో కానీ ఫంక్షన్లో కానీ ఎవరన్నా పిలిచి అయ్యా మీరు మా వాళ్ళు మా బంధువులని ఎవరన్నా మా వాళ్ళు అడిగినా ఆయన ఒకటే, వీళ్ళు మా కుటుంబము, నా తమ్ముడు, వీళ్ళంతా మేము చిన్నప్పటి నుంచి నా దగ్గర పెరిగిన వాళ్ళు అని చెప్పి మమ్మల్ని కుటుంబం మాదిరి చూసుకున్నాడు. కానీ మీళ్ళల్లో ఒకటి బీసీలు ఇది చూసినారు, ఆ లేని అపోహలన్నీ మీరుకై మీరు సృష్టించుకుంటున్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ఈ యొక్క మీ యొక్క నాయకుడు కానించి మీ చిన్న నాయకుడు కానించి అంజద్ బాషా గారు కూడా మేము ఒకటే చెప్తున్నాం, మీరంతా సంస్కారము సభ్యత్వం నేర్చుకొని మీరు ఎట్లా అంటే మీరు మేము ప్రజలకు ఎందుకు అన్యాయం చేసినాము, ఇంత ఘోరంగా ఎందుకు ఓడిపోయినాము, ఇంకా సిగ్గు లేక ప్రజలతో ఎట్లా మాట్లాడాలనిపిస్తుంది అనేది ఆత్మవిమర్శ చేసుకొని జనాలకు ఎంత మేలు చేయాలో దాని పరంగా పోండి. రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో. ఈరోజు వచ్చే కంపెనీలు కానీ ఈరోజు వచ్చే పనులలో కానీ దయవుంచి మీకు ఒకటే చెప్తున్నాం, ఇక్కడ నుంచి అయినా కానీ మానుకొని బుద్ధి తెచ్చుకొని అభివృద్ధి పైన ఎట్లా చేయాలనో మాకు కూడా సహకరించి సలహాలు ఇవ్వండి. ఈ ఇంతటితో మీ యొక్క ఇది రోడ్డు పాలయ్యే పరిస్థితులు తెచ్చుకోకుండా సాధించుకోమని మనవి చేసుకుంటున్నాం.